శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. ప్రియ భగవద్బంధువులారా, వైశాఖ మాసం శుక్లపక్ష తిథి, నవమి తిథి, మంగళవారం. విశేషమైనటువంటి మంగళవారం రోజున భక్తులంతా కూడా స్వామిని దర్శనం చేసుకుంటున్నారు, అర్చనాపూర్వకంగా స్వామిని ఉపాసిస్తున్నారు. వైశాఖ మాసం అనగానే మనందరికీ కూడాను ఆంజనేయ స్వామి భక్తులకు, హనుమత్ భక్తులకు, రామ భక్తులందరికీ గుర్తుకొచ్చేది ఒకటే, ఆంజనేయ స్వామి జయంతి, హనుమత్ జయంతి. ఈ సంవత్సరం మనకు 22 మే 2025 వచ్చింది, గురువారం. ఇంకా చెప్పాలంటే ఇవాళకి 18 రోజులు ఉంది కరెక్ట్గా స్వామివారి యొక్క తిరునక్షత్రం పుట్టినరోజు పండుగ. కనుక ఇప్పటికీ ఎంతోమంది భక్తులు కూడాను స్థానికంగా చుట్టూ ఉన్న గ్రామాల నుంచి కూడాను అనేక మంది హనుమత్ భక్తులు స్వామివారి దీక్ష తీసుకున్నారు. దాదాపుగా మనకు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఒక 5000 మందికి అన్నదానానికి మనం ఏర్పాట్లు చేసుకుంటున్నాము. కనుక మనందరం కూడా ఆ రోజు ఎంతో వైభవమైనటువంటి ఈ పండుగని భద్రాచలంలో హనుమత్ జయంతి అనగానే మనకు అభయాంజనేయ స్వామి వారి పేరు గుర్తుకొస్తుంది ఎక్కడైనా. అటువంటి విశేషమైనటువంటి ఈ రోజును మనం 22వ తారీఖును వైభవంగా ఆచరిద్దాం. స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా మనందరం కూడాను స్వామివారి అనుగ్రహం ద్వారా అన్ని ఒడిదుడుకులను అధిగమించి జీవితంలో విజయవంతంగా ఉండాలని కోరుతూ మనందరం కూడా ఆ రోజు ఆర్జిత సేవలు, చైత్ర పౌర్ణమి నుంచి మనం ఆరంభం చేసినటువంటి యొక్క 41 రోజుల హోమం ప్రతిరోజు కూడా అవుతోంది. ఇదంతటికి కూడాను భక్తులంతా, హనుమత్ భక్తులంతా కూడాను యథాశక్తిగా వారి వారి విధానంగా సహాయం చేస్తున్నారు. మనం కూడాను ఆంజనేయ స్వామి హనుమత్ జయంతికి, ఆంజనేయ స్వామి వారి యొక్క ఉత్సవానికి మనందరం కూడా పాల్గొందాము. మే 22, 2025 గురువారం.